భువనగిరి కోటపై ఎగిరేది బీజేపీ జెండానే అని భారతీయ జనతా పార్టీ భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ బూరా నరసయ్య గౌడ్ అన్నారు. సోమవారం నాడు రామన్నపేట మండలంలోని ఇంద్రపాల్ నగరం, బోగారం, సిరిపురం, రామన్నపేట పట్టణ కేంద్రంలో గడప గడపకు ప్రచారాన్ని నిర్వహించారు. అంతకుముందు తుమ్మలగూడెంలోని ఈదమ్మ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రచార కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం నిర్వహించిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఖాళీ బిందెలు కావాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని, లంకి బిందెలు కావాలంటే బీజేపీకి ఓటేయాలన్నారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అఖండ మెజార్టీతో గెలిపింది. మూడవసారి నరేంద్ర మోదీ ప్రధానమంత్రి అవుతారని, బీజేపీ అధికారంలోకి వస్తుందన్నారు. గడిచిన 10 సంవత్సరాల్లో నరేంద్ర మోదీ ప్రభుత్వం అవినీతి అక్రమాలకు తావివ్వకుండా మచ్చలేని ప్రభుత్వంగా పేరు తెచ్చుకుందన్నారు. దేశం మొత్తం మోదీ ప్రధానమంత్రి కావాలని కోరుకుంటున్నారని అన్నారు. సామాజిక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్లో గత 4-5 దశాబ్దాలుగా జరిగినటువంటి పనులను కేవలం 10 సంవత్సరాల్లో చేసి చూపించిన ఘనత నరేంద్ర మోదీదన్నారు. ఇక దేశంలో డిజిటల్ పేమెంట్స్ తీసుకొచ్చిన ఘనత మోదీకి దక్కిందన్నారు. ఆర్థిక అభివృద్ధిలో భారతదేశాన్ని 11వ స్థానం నుంచి 5వ స్థానానికి పెంచారన్నారు. 5000 కిలోమీటర్ల జాతీయ రహదారులను బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిర్మించామని, ప్రభుత్వ ఆసుపత్రులలో ఇంద్రధనస్సు కార్యక్రమం కింద ప్రతి టీకాను కేంద్ర ప్రభుత్వం ఇస్తుందన్నారు. 80 లక్షల మందికి ఉచిత బియ్యం ఇస్తున్నామని అన్నారు.
మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా పార్లమెంటుకి ఎన్నికల సందర్భంగా ఈరోజు రామన్నపేట మండలంలోని ఇంద్రపాల్ నగర్, భోగారం, రామన్నపేట, సిరిపురం ఈ గ్రామాల్ని ప్రచారం చేయడం జరుగుతుంది. ఎక్కడ చూసినా కూడా ఢిల్లీలో మోడీ, భువనగిరిలో బూరా అనే భావన వ్యక్తమవుతుంది. మరోసారి ప్రధానమంత్రి మోడీ కావాలనే భావన నివురు కప్పిన నిప్పులాగా తెలుస్తుంది. ఇది రాజకీయ అజ్ఞానులు.